Prabhas కల్కి 2898 AD cinema కోసం అభిమానులు, దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్ ట్రైలర్తో సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉండబోతుందని భారీ అంచనాలు నెలకొన్నాయి. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని ఇలా స్టార్స్ నటీనటులు చాలామంది ఈ సినిమాలో నటిస్తూ ఉండగా దాదాపు 400 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కిస్తూ ఉన్నారు. కల్కి సినిమా జూన్ 27వ తేదీన రిలీజ్ అవుతుండడంతో ఇప్పుడిప్పుడే ప్రమోషన్స్ వేగవంతం చేస్తూ ఉన్నారు. ఓ పక్క కల్కి వెహికల్ని దేశమంతా ప్రముఖ నగరాలు తిప్పుతున్నారు. మరొక పక్క సినిమా నుంచి కంటెంట్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే గ్లిమ్స్ ట్రైలర్ రిలీజ్ చేయగా నిన్న కల్కి సినిమా నుంచి భైరవ యాంథమ్ అంటూ పంజాబీ స్టైల్లో ఉండే ఓ పాటని విడుదల చేశారు. అయితే నిన్న కేవలం ఆడియో సాంగ్ మాత్రమే రిలీజ్ చేయగా తాజాగా కల్కి భైరవ యాంథమ్ వీడియో విజువల్స్తో సాంగ్ రిలీజ్ చేసేశారు. అయితే మరి ఈ యొక్క అద్భుతమైన కల్కి యాంథమ్ని చూసి అభిమానులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఎట్టకేలకి జూన్ 27వ తేదీన ఒక విధ్వంసం రాబోతుంది. కానీ అంతకుముందే ఇలాంటి ఒక అద్భుతమైన సీన్స్ని కళ్ళకు కట్టినట్లుగా చూపించి ఈ మూవీపై భారీ అంచనాలు పెంచేస్తున్నారు మూవీ టీం అంటూ ప్రేక్షకులు అలాగే ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రముఖులందరూ కూడా కల్కి మూవీ కోసం తెగ ఎదురు చూస్తున్నారు. ఓవరాల్గా ఈ మూవీ యొక్క యాంథమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.